వందే మాతరం గీతానికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా తీర ప్రాంత ప్రజలకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను, దేశ రక్షణకు సంబంధించిన అంశాలను వివరిస్తూ CISF ఆధ్వర్యంలో సైకిల్ మార్తాన్ 2026 బాపట్ల జిల్లా చీరాలని తీర ప్రాంతమైన రామాపురంకి చేరుకుంది. వందే మాతరం గీతానికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా తీర ప్రాంత ప్రజలకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను, దేశ రక్షణకు సంబంధించిన అంశాలను వివరిస్తూ CISF ఆధ్వర్యంలో సైకిల్ మార్తాన్ 2026 బాపట్ల జిల్లా చీరాలను తీర ప్రాంతమైన రామాపురం చేరుకుంది. ఈ సందర్భంగా చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య సైకిల్ మార్గానికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు దేశ రక్షణపై అలాగే మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన కల్పిస్తూ CISF జవాన్లు చేపట్టిన సైకిల్ మార్తాన్పై ప్రశంసలు కురిపించారు. ఇదే క్రమంలో పలువురు CISF constables మాట్లాడుతూ జిల్లాలో తీర ప్రాంత గ్రామాల్లో ప్రజలకు దేశ రక్షణకు సంబంధించిన అంశాలను, అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన ఏదైనా సమాచారం తెలిసిన వెంటనే రక్షణ శాఖ అధికారులకు తెలియజేయాలన్నారు. దేశ భద్రత, మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తూ సైకిల్ ర్యాలీని చేపడుతున్నట్టు తెలిపారు. ఈ సైకిల్ ర్యాలీ 9 రాష్ట్రాల మీదుగా 6500 కిలోమీటర్ల ప్రయాణం చేస్తూ 65 మంది CISF జవాన్లు రెండు బృందాలుగా ఫిబ్రవరి 22వ తేదీ నాటికి కేరళ రాష్ట్రం కొచ్చి నగరానికి చేరుకుంటామని తెలిపారు. దేశ సమగ్రతను కాపాడడంలో ప్రజలందరూ ఒకే తాటిపై నిలవాలని తెలిపారు.
కొచ్చిన్ వరకు దాదాపు 6600 కిలోమీటర్లు వందే మాతరం సైకిల్ తన్ 2026 ఈరోజు వస్తున్నటువంటి దాదాపు CISF బృందం దాదాపు 130 మంది ఈరోజు మన చీరాల పట్టణానికి రావడం వస్తున్నారు. ముందుగా వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది గొప్ప యాత్ర, భారతదేశానికే వన్నె తెచ్చినటువంటి విధంగా ఈరోజు వందే మాతరం అనేటువంటి నినాదంతో మన యొక్క జాతీయ జెండాను పట్టుకొని ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి కోల్కతా నుంచి ఇక్కడికి రావడం అంటే దాదాపు ఎంత కష్టం అనేది మనం ఆలోచించాలి. ఇటువంటి సాహసాన్ని ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా ఈ యొక్క దేశం పట్ల, ఈ ప్రాంతం పట్ల, మన దేశం మీద ఉన్నటువంటి మమకారంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఈ కార్యక్రమంలో అందరిని ఇన్వాల్వ్ చేశారు. ఆ రకంగా చీరాల నుంచి కూడా నన్ను కూడా ఇన్వాల్వ్ చేశారు. కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా కొచ్చిన్ వరకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా వీళ్ళని నేను దీవిస్తూ కోరుకుంటున్నాను. చాలా గొప్ప సాహసాన్ని ఈరోజు వీళ్ళు చేసి మన జాతికి గుర్తింపు తీసుకొచ్చారు, గొప్పతనాన్ని తీసుకొచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళతో పాటు వచ్చినటువంటి వాళ్ళ ఆఫీసర్లు, వాళ్ళకి సంబంధించిన పరివారము, వాళ్ళకి సంబంధించినటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. చీరాల్లో వారికి ఈ రోజున మా యొక్క పిల్లలు వాళ్ళందరూ కూడా వాళ్ళకి స్వాగతం పలికారు. మా యొక్క కార్యకర్తలు, నాయకులు కూడా వారికి పూర్తి మనస్ఫూర్తిగా స్వాగతం పలకడం జరిగింది. కాబట్టి వాళ్ళ యాత్ర దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
25లోనే రీసెంట్గా రిక్రూట్ అయ్యాను సిఎస్ఎఫ్లో. ఇది 2026 వందే మాతరం కోస్టల్ సైక్లోథాన్ అనేది జనవరి 28 నుంచి ఫిబ్రవరి 22 వరకు 25 డేస్ ప్రోగ్రామ్ ఇది. మొత్తం 6500 కిలోమీటర్స్ మేము కోస్టల్ ఏరియాని కవర్ చేయాలనుకుంటున్నాం. రెండు ఇవి ఇందులో మొత్తం 130 సైక్లిస్ట్ ఉన్నారు. అందులో 65 సైక్లిస్ట్ ఫీమేల్ సైక్లిస్ట్ ఉండడం అనేది మాకు కొంచెం గర్వకారమైన విషయం. రెండు టీంలు, ఫస్ట్ వెస్ట్ బెంగాల్ నుంచి ఒక టీం ఉంది, ఇంకొకటి గుజరాత్లో ఇంకొక టీం ఉంది. వెస్ట్ బెంగాల్ నుంచి కొచ్చిన్ వరకు ఒక టీము, గుజరాత్ నుంచి కొచ్చిన్ వరకు, ఈ రెండు కూడా ఫిబ్రవరి ఒకే టైంలో ఫిబ్రవరి 22న రెండు కూడా మెర్జ్ అవుతాయి. మెయిన్ థీమ్ ఏంటంటే అవేర్నెస్, కోస్టల్ ఏరియాస్లో మెయిన్ ఎస్పెషల్లీ ఫిషర్మ్యాన్స్ వీళ్ళందరికీ కొంచెం అవేర్నెస్ తెప్పిద్దామని. ఇంకొకటి ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఇక్కడ ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, మెయిన్ పీపుల్స్తో ఇంటరాక్ట్ అవ్వడం కోసమని ఒక ఫోర్స్ అంటూ ఉంది, ఈ CISF force అంటూ ఉంది అని తెలియజేయడానికి కోసమని ఇది మెయిన్ థీమ్ అనమాట. Thank you, thank you అనండి. పావని.
జనవరి 28వ తారీఖు వెస్ట్ బెంగాల్లోని బకాలి నుంచి స్టార్ట్ అయింది. ఇది 26 రోజుల ప్రయాణం, మొత్తం 6500 కిలోమీటర్లు, 130 మంది సైక్లిస్టులతో, ఇందులో 50% మహిళల్ని, 50% మేలు ఉండడం చెప్పుకోదగ్గది. ఇందులో ముఖ్యంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వందే మాతరం కోసం, అలాగే కోస్టల్ తీర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి మత్స్యకారులకు కోస్టల్ ప్రాంతం నుంచి వచ్చే ఆపదలను ముందుగానే పసిగట్టి పోలీస్ శాఖకి, అలాగే సిఎస్ఎఫ్కి, అలాగే coast guard, navy, other agencies కూడా వెంటనే సమాచారం అందించి ఏ విధమైన పెద్ద ఆపదలు రాకుండా ముందుగానే మన దేశ పెద్ద పెద్ద సంఘటనలు ఏమి ఇన్సిడెంట్లు జరగకుండా కాపాడతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి యువత పారామిలిటరీ బలగాల్లో సిఏపిఎఫ్లో జాయిన్ అయ్యి దేశ సేవలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. మరొక టీము కొచ్చిన్ నుండి, గుజరాత్లోని కచ్ నుంచి కేరళలోని కొచ్చిన్ వరకు ప్రయాణించడం జరుగుతుంది. ఈ రెండు టీంలు కలిపి ఫిబ్రవరి 22వ తారీఖున కొచ్చిన్లో కలుస్తాయండి. కానిస్టేబుల్ సాయిబాబు.